అనగనగా ఓ అందమైన అడవి. ఆ అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఎంతో ఆనందంగా ఉండేవి. ఆ అడవికి సింహం రాజుగా ఉండేది. సింహం ఆ జంతువులన్నిటినీ చాలా ప్రేమగా చూసుకునేది. సింహం మిగిలిన జంతువులతో అంత ప్రేమగా ఉండటం, జంతువులు కూడా సింహరాజా అంటే భయపడకన్నా అతనితో ప్రేమగా ఉండటం ఏనుగుకి నచ్చలేదు. ఎలా అయినా మిగిలిన జంతువుల్ని ఇంకా సింహాన్ని తన బానిసలు చేసుకొని సింహం రాజా స్థానంలోకి వెళ్ళాలని సింహం రాజాకి రోజు ఆ జంతువుల మీద చాడీలు చెప్పేది. సింహం రాజా అది నిజమని నమ్మి ఏనుగు మాటలు వినింది. కొన్ని రోజులకి ఏనుగు సింహం రాజా స్థానంలోకి వచ్చింది. జంతువుల చేత వెట్టి చాకిరీ చేయించుకోవడం మొదలుపెట్టింది. ఇదంతా చూసిన ఒక కందిరీగ ఎలా అయినా ఏనుగుని అడవిలోంచి తరిమేయాలని చెప్పి ఏనుగు చెవులోకి దూరింది. ఏనుగు చెవులోకి వెళ్ళిన కందిరీగ మొదట ఏనుగుకి కితకితలు పెడుతుంది. ఏనుగు ఎంతో నవ్వుకుంటుంది. తరువాత కందిరీగ ఏనుగు చెవిలో చాలా బాధలు పెడుతుంది. ఆ బాధ భరించలేక ఏనుగు గట్టి గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులకి అడవిలో ఉన్న చెట్లన్నీ పడిపోతాయి. కందిరీగ చేసిన పనికి ఏనుగు పరిగెట్టుకుంటూ అడవి వదిలి వెళ్ళిపోతుంది. జంతువులన్నీ ఎంతో ఆనందపడతాయి.